Hello friends, welcome to Lucky's World. ఈరోజు నేను ఎగ్ కర్రీని చేసి చూపిస్తున్నానండి. జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. వంట చేయడానికి అలా టైం లేకున్నప్పుడు, తర్వాత నోటికి టేస్ట్ లేకున్నప్పుడైనా ఇలా చేసి అలా అన్నంతోనైనా చపాతీతో అయినా రోటీలోకైనా చాలా సూపర్గా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. జస్ట్ టమాటాలు, వెల్లిపాయలు, గుడ్లు ఉంటే చాలండి, సూపర్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఎగ్ కర్రీని ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోకముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ లైట్గా వేడి అయ్యే లోపల నేను ఒక ఇరవై వరకు వెల్లిపాయల్ని ఇలా పొట్టు తీసి ఇందులో వేసుకున్నాను. మిరియాలు కూడా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని ఇలా కచాపచాగా దంచుకొని ఈ వేడవుతున్న ఆయిల్లో ఇందులో వేసుకోవాలి. ఎందుకు ఇప్పుడే వేస్తున్నామంటే ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుందండి ఇలా వేయడం వలన. జీలకర్ర ఉంటే జీలకర్రను కూడా ఇలా యాడ్ చేసుకోవాలి. ఇందులో రెండు రెబ్బల కరివేపాకును కూడా ఇందులో యాడ్ చేసుకున్నానండి. ఇది లో ఫ్లేమ్లో చేయాలి, ఎందుకంటే వెల్లుల్లిపాయలు అనేది లైట్ గోల్డెన్ బ్రౌన్ రావాలండి. చూడండి, ఇలా వచ్చిన తర్వాత ఒక చిన్న ఆనియన్ని ఇలా హాఫ్ కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకున్నాను. ఆనియన్ ముక్కలు లైట్గా అలా కలర్ వచ్చిన తర్వాత ఈ రెండు లేకపోతే మూడు టమాటాలని అలా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలండి. ఎందుకు అంటే టేస్ట్ చాలా బాగుంటుంది ఈ టమాటా ముక్కలు వేయడం వలన. ఈ టమాటా ముక్కలు మెత్తబడడానికి ఇందులో వన్ టేబుల్ స్పూన్ నేను రాళ్ళ ఉప్పుని యాడ్ చేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి టమాటా ముక్కలు అనేది బాగా మెత్తబడేంత వరకు వీటిని కుక్ చేయాలండి. చూడండి, ఇలా మొత్తం కుక్ అయ్యే లోపల నేను చూడండి మొత్తం ఇది టమాటా ముక్కలు అనేది ఇలా స్మాష్ చేస్తూ మనం వీటిని కలుపుకోవాలి. టూ మినిట్స్ తర్వాత చూడండి, ఈ విధంగా టమాటా ముక్కలు లైట్గా మెత్తబడినవి. ఇందులో నేను లైట్గా వన్ టూ టేబుల్ స్పూన్ వాటర్ను కూడా యాడ్ చేసుకున్నాను. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల powder, half tablespoon garam masala, two tablespoon కారంని add చేసుకున్నారు. మీరు కారం తగ్గట్టుగా వేసుకోండి. మిరియాలు ఆల్రెడీ వేసాము కాబట్టి లైట్గా చూసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకోవాలి. ఇలా చూడండి, ఈ విధంగా ఆయిల్ అనేది బయటికి తే వస్తున్నప్పుడు ఈ లోపల మనం ముందుగానే కుక్ చేసి పెట్టుకున్న, అంటే బాయిల్ చేసి పెట్టుకున్న రెండు గుడ్లని ఈ విధంగా కట్ చేసుకొని ఇందులో పీసెస్గా వేసుకున్నాను. చూడండి, ఈ విధంగా వేసిన తర్వాత కర్రీ అనేది బాగా ఎగ్స్కి బాగా ఇలా పట్టేలాగా మనం బాగా కలుపుకొని చూడండి, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చూడండి, స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. ఈ టైంలో కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసుకొని ఇలా ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసిన తర్వాత చూడండి, చాలా సూపర్ అండ్ టేస్టీగా ఉండే ఈ egg curry సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా ఇలా టేస్ట్ నోటికి టేస్ట్ లేకున్నప్పుడు ఈ ఎగ్ కర్రీని ట్రై చేయండి. మసాలాలు అది ఏమీ లేకున్నట్టు ఈజీగా చేసేయచ్చు. గ్రేవీ అవసరం లేదండి. గ్రేవీ కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకు అంటే వెల్లుల్లిపాయలు, టమాటాలు, మిరియాలు వేసాం కాబట్టి చాలా బాగుంటుంది. ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.